J R news Telugu Guntur ప్రతినిధి. జెఈఈ మెయిన్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో భాష్యం ఐఐటి జెఈఈ అకాడమీ విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ప్రతిభ కనబర్చారని భాష్యం విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తమ విద్యార్థి ఎం జిష్ణుసాయి ఆల్ ఇండియా పద్దెనిమిదవ ర్యాంకు మరియు ఎం సాయి యశ్వంత్ రెడ్డి ఆల్ ఇండియా ముప్పై ఆరవ ర్యాంకు సాధించారు. దేశవ్యాప్తంగా పదిహేను వందల మంది రాస్తే అందులో ఇద్దరు భాష్యం విద్యార్థులతో ఉండడం గర్వకారణం.
అందరికీ నమస్కారం.
గత అర్ధరాత్రి పదకొండు గంటలకు two thousand twenty four J E E mains ranks release చేయడం జరిగింది. జేఈఈ మెయిన్స్ ర్యాంక్స్ రిలీజ్ చేయడం జరిగింది. మరి మన ఇంటర్ ఎగ్జామ్స్ అప్పుడు కానీ, మన టెన్త్ రిజల్ట్ అప్పుడు కానివ్వండి, మనం చెప్పుకున్నాం, మాకు జేఈఈ మెయిన్స్లో ట్వంటీ ఫిఫ్త్న రాబోయే రిజల్ట్లో త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ సాధిస్తామని ముందే చెప్పడం జరిగింది పత్రికా విలేకరుల సమక్షంలో. అనుకున్నట్టుగానే ప్రకటించిన ఫలితాల్లో ఎం జిష్ణు సాయి త్రీ హండ్రెడ్ మార్క్స్కు త్రీ హండ్రెడ్ మార్క్స్ సాధించడం జరిగింది. అయితే త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ ఎక్కువ మందికి వస్తే ఏజ్ ప్రకారం పెద్దవాళ్ళకి ముందు బెస్ట్ ర్యాంకు, అట్లా ఏజ్ ప్రకారం ర్యాంక్స్ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఆ క్రమంలో ఈ జిష్ణు సాయికి త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ వచ్చినా మరి చిన్నపిల్లవాడు కాబట్టి టూ థౌజండ్ సెవెన్లో, అందరూ టూ థౌజండ్ సిక్స్లో పుడితే మా వాడు టూ థౌజండ్ సెవెన్లో పుట్టాడు. అసలు సంవత్సరం తేడా ఉంది. దాంతో ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో ఎయిటీన్త్ ర్యాంక్ రావడం జరిగింది. మార్క్స్ పరంగా ఫస్ట్ ర్యాంక్ అయినా ఏజ్ తక్కువ అవటం వల్ల ఎయిటీన్త్ ర్యాంక్ రావడం జరిగింది. ఏదేమైనా మరి ఆ ర్యాంక్ ఏదనేది ముందు తెలియదు, కానీ త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మాత్రం కీ పాయింట్ కీ ప్రకారం మేము చూసుకోవడం, ఆ త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ సాధించడం జరిగింది. మరి ఇది ఆల్ మళ్ళీ పనిచేయడం.